Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, గొనియల పందుకు వచ్చినాయి, పందానికి వచ్చినాయి ఇవి. ఇవి వచ్చేసి అనంతపురం
షేక్ మహబూబ్ బాషా.
అనంతపురం ఏ నారాయణపురం గ్రామం మండలం.
అన్నా అవతల లేపాకన్నా.
షేక్ మహబూబ్ బాషా గారి గిత్త కంబైన్డ్గా రమేష్ నాయుడుతో వేస్తున్నారు వీళ్ళు కంబైన్డ్గా. ఈరోజు చూద్దాం మరి ఎట్లా ఉంటుందో పర్ఫార్మెన్స్ ఎద్దులది.
ఎస్పీఆర్ బుల్స్. ఎవరెవరు ఏంద్రా, అవతల లేస్తుందిరా అది.
రమేష్ నాయుడు గారితో కంబైండ్ ఇది, అది కంబైండ్ వేసుకుంటున్నారు వీళ్ళు.
ఆవురా ఆవురా, నువ్వు అల్లరి లేస్తుంది లేస్తుందిరా పని పని. ఆ రెండు జత లేరా. వాళ్ళని అడుగు అడుగు. అలాగే.
ఈ గిత్త వచ్చేసి ఈ గిత్త కంబైండ్. అన్న ఏం పేరన్నా మన పేరు?
నా పేరు తిమ్మప్ప,
తిమ్మప్ప. రమేష్ నాయుడుతో కంబైండ్. ఏ ఊరు మంది?
జడ్దొడ్డి, ఐజ మండలం.
జడిదొడ్డి గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా. ఎక్కడ అన్నారా?
అన్న ఫస్ట్ వచ్చినాయి, సెకండ్ వచ్చినాయి, నాలుగోది, ఐదోది, నిరుడు పదహైదు, పదహారు పద్నాలుగు, ఆరు,
ఏం ప్లేస్ వచ్చినాయి? నాలుగు బల్లో, ఆరులో. ఇంకా ఆరులో ఉంది అది. ఓకే. ఎ- ఎన్ని రోజులు ఆరు బల్లో నిలబడి? ఇంకా
ఇప్పుడు తొమ్మిది నెలలు, పది నెలలు.
తొమ్మిది నెలలు, పది నెలలు. ఓకే ఓకే ఫ్రెండ్స్, రమేష్ నాయుడుతో కంబైన్ వేసుకుంటున్నారు వీళ్ళు. కంబైన్ అన్న ఇది.
పేరు అడిగాను.